आगे, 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 जल्दी जल्दी हो गया बात, बात करने टाइम नहीं है प्लीज को बचा बना काफी बचाए बेटा तुम का सभी विरा करो నేనే ఢిల్లీ నేను నేనందరం రిక్వెస్ట్ చేసేది ఒకటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా భీమరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసి అత్యధిక కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను నెల్లూరుని భారతదేశంలో వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా చేస్తానని అందరికీ సందర్భంగా తెలియజేస్తూ ఫస్ట్ ప్రభుత్వం రాగానే మొదటి మా వర్క్ ఏంటంటే నెల్లూరులో ఉన్న ప్రతి పేదవారికి పిలిచి మీ అందరికీ ఈ సభావేదిగా తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం సోదరులు సోదరు అందరికీ కూడా నమస్కారం ఈరోజు ఈ చేరికలు చూస్తుంటే తెలుగుదేశంకి ఎక్కడో ఉంది తెలుగుదేశం ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం అని సైకిల్ గుర్తికి మనం ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపియాలనేది ప్రతి దగ్గర ఈ చేరికలు ఈరోజు కోవర్లో కూడా ముస్లిం సోదరులు చాలా మంది చేరారు ఈ రోజు నలభై మూడో వార్డు ఇక్కడ కూడా చాలా మంది ఆ సోదరులంతా చేరడం చాలా సంతోషం ఒక్క మాట నేను చెప్పి నా మీ మీద ఈ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు గేట్లు గేట్లు ఉంటాయి ఏ ఇబ్బంది ఖచ్చితంగా ముస్లిం సోదరుల కోసం నిలబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం అదొక్కటే నేను చెప్పి ఈరోజు సమయం లేదు అట్లే నన్ను నారాయణ సార్ని గెలిపి నారాయణ సార్ సిటీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు వేసి గెలిపించాలా మీ అందరికి తెలుసు ఎంత అభివృద్ధి చేశాడు నెల్లూరు టౌన్ ని నెల్లూరు సిటీని గుర్తు పెట్టుకోండి మీరు మళ్ళీ అభివృద్ధి చూడాలంటే నారాయణ సేర్ మీరు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను మీరు విన్నట్లేదు మీద మేము ఎప్పుడు కూడా మా గేట్ లో తెరిచి ఉంటాయి ఇబ్బంది ఇబ్బంది మీకుండా చూసుకుంటాం ఏ ఇబ్బంది మేమున్నాం సమయం తక్కువ ఉంది మీ అందరికీ కూడా చాలా సంతోషం ఈ రోజు ఇంతమంది పార్టీలో చేద్దాం నమస్కారం ప్రభాతరెడ్డి గారు అదేవిధంగా బిడ్డల భవిష్యత్తును మార్చి వాళ్లకు ఉన్నతమైన స్థానాల్లో తీసుకొని పోవాలని ఒక ఆశయంతో పనిచేస్తున్న తమ్ము నారాయణ లాంటి వ్యక్తులను మనం నేర్పించుకుంటే నెల్లూరు పట్టణం కానివ్వండి నెల్లూరు జిల్లా కానివ్వండి ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి సస్యశ్యామలంగా ఉంటుంది కాబట్టి సోనలా మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటులు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ సార్కు అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిలాగా వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి మీరు వేసింది కాక ఒక్కొక్కరు పది పది కుటుంబాలను ప్రభావితం చేసి ఆంధ్ర రాష్ట్రంలోని ఎక్కువ మెజార్టీ నెల్లూరు సిటీకి నెల్లూరు పార్లమెంట్ తీసుకొని వస్తారని కోరుకుంటున్నా అస్లాం